दादा, शुरू करो।
హర హర మహాదేవ్.
महादेव।
జై గోమాత.
గోమాత.
హర హర మహాదేవ్. చెప్పిన విధంగా వారణాసిలో యుగ తులసి పార్టీ రోడ్ రోలర్ గుర్తుపైన పోటీ చేస్తుందని ముందే చెప్పాం. ఈరోజే ఎన్నికల కమిషన్ షెడ్యూల్ విడుదల చేసింది. జూన్ 1వ తారీఖు వారణాసిలో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో యుగ తులసి పార్టీ అభ్యర్థిగా నేను రోడ్ రోలర్ గుర్తు పైన సకల దేవతా స్వరూపమైన మన గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఏకైక డిమాండ్తోని వారణాసికి వచ్చాం. నరేంద్ర మోడీకి వారణాసిలో ఖచ్చితంగా గుణపాఠం నేర్పుతాం. 10 సంవత్సరాల క్రితం నరేంద్ర మోడీ గోహత్యలు చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుందని చెప్పి వారణాసి నుండి 2 సార్లు ప్రధానమంత్రిగా ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు లోక్సభ అభ్యర్థిగా. త్వరలో ఖచ్చితంగా వారణాసిలో గోమాతని ఖచ్చితంగా గెలిపించి తీరుతాం, గెలిపించుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి గోబంధువులు, హిందువులందరూ కూడా మేము ఈసారి కరపత్రి మహారాజ్ పుట్టినటువంటి జన్మస్థలం ఉత్తరప్రదేశ్లో తను చేసినటువంటి పోరాటం, తను చేసినటువంటి గోమాత ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఖచ్చితంగా రోడ్ రోలర్ గుర్తుకు మేము ఓటు వేస్తామని చెప్పేసి అందరూ కూడా చెప్తున్నారు. ఆ దిశగా ముందుకు వస్తామని చెప్పేసి కూడా మాకు అందరూ కూడా తెలియజేస్తున్నారు. మేము ఆల్రెడీ ప్రచారం స్టార్ట్ చేశాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా ముందుకు తీసుకెళ్తాం. నరేంద్ర మోడీ గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించేంత వరకు మా ఉద్యమం ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారణాసి ప్రజలు నరేంద్ర మోడీకి గుణపాఠం నేర్పుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై గోమాత, హర హర మహాదేవ్.
జై జై గోమాత, శంభో శంకర.